Tan రిమూవింగ్‌కి d-tan packs చాలా హెల్ప్ అవుతాయి. ఇక్కడ నేను చూపిస్తున్నాను నేచర్స్ ఎసెన్స్ d-tan therapy అనమాట. ఇది నేను ఈరోజు యూస్ చేసి ఎలా ఉంది రిజల్ట్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే మనం క్లెన్స్ చేసుకోవాలి ఫేస్‌ని. ఫేస్ వాష్‌తో అయినా ఓకే, నార్మల్ క్లెన్జర్ అయినా ఓకే, ఏదైనా ఓకే. కానీ స్కిన్ అనేది క్లీన్‌గా ఉండాలి. సో, స్కిన్ క్లీన్ చేసేసిన తర్వాత మనము ప్యాక్‌ని కొంచెం ఒక స్పాచులాతో ఒక చిన్న అంటే కొంచెం క్వాంటిటీ తీసుకుంటే చాలు ఫేస్ వరకు అయితే. అలా కాదు నెక్ ఇంకా హ్యాండ్స్‌కి మీరు యూస్ చేస్తున్నారు అంటే కొంచెం ఎక్కువనే తీసుకోవచ్చు. కొంచెం థిక్ ప్యాక్ అనేది వేసుకోండి. అప్లై చేసేసిన తర్వాత ఒక 20 మినిట్స్ అలానే లీవ్ చేసేసి మనం వాష్ చేసే ముందు కొంచెం మసాజ్ చేసి అప్పుడు వైప్ చేసుకోండి. వాష్ చేయొద్దు, వైప్ చేసుకోండి. వైప్ చేసేసుకున్నామంటే చాలా అంటే చాలా రిజల్ట్, మంచి రిజల్ట్ చూడొచ్చు. ఫస్ట్ టైంకే మీరు చాలా మంచి రిజల్ట్ చూడొచ్చు. సో, ఇక్కడ నేను ఆఫ్టర్ ఒక మంచి మాయిశ్చరైజర్, అరియాన్ వేద మాయిశ్చరైజర్ యూస్ చేశాను. మాయిశ్చరైజర్ ఏదైనా మీకు స్కిన్‌కి తగ్గట్టు అప్లై చేసుకోవచ్చు.
ఇది మనం ఫ్రీక్వెన్సీ వచ్చేసి ఎవ్రీ 15 డేస్‌కి ఒకసారి వేసుకోవచ్చు. మన స్కిన్‌కి ఏమీ కాదు, అంటే బ్లీచ్ లాగా డ్రై అవ్వడం లాంటివి ఏమీ ఉండదు. నచ్చితే లైక్ ఇంకా ఫాలో చేయడం మర్చిపోవద్దు.